హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. వీడియో అస్సలు మిస్ కాకండి, వీడియో ఫుల్ వరకు చూడండి. ఇవైతే చాలా జార్జెట్ క్లాత్లు అండి. బ్లౌజులు నేనైతే గమ్తో ఐరన్ చేసి ఒక్క ముడత కూడా రాకుండా నీట్గా ఎలా కుట్టానో చూడండి. ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వచ్చింది. డోరీస్ అయితే ఇలా పెట్టాను చూడండి. మీకు ఒక్క బ్యాక్ సైడ్ కూడా ఒక్క ముడత కూడా లేదు. ఫ్రంట్ కూడా ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇది వచ్చేసి పార్ట్ నెక్ అయితే పెట్టాను రౌండ్ చూడండి. చాలా నీట్గా ఉంది బ్లౌజ్, ఎక్కడ కూడా చిన్న ముడతలు కూడా లేవు. ఇలాగా హ్యాండ్స్ దగ్గర చూసారా, ఒక్క ముడత కూడా లేదు. ఇలా రౌండ్గా రావాలి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజు కటింగ్ కూడా నా ఛానల్లో ఉంది చూడండి ఒకసారి. ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ నెక్ కూడా ఇలా రౌండ్గా రావాలి. డోరీస్ వచ్చేసి ఇలాగా క్లాత్ని బట్టి ఇలా డోరీస్ అయితే మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ దగ్గర కూడా చూడండి, ఒక్క ముడత కూడా లేదు. ఇలా నీట్గా బొటిక్ స్టైల్లో ఇలాగా రావాలి బ్లౌజు. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు, ఇది కూడా చూడండి ఒక్క ముడత కూడా లేదు నీట్గా. ఇది వచ్చేసి నార్మల్గా రౌండ్ నెక్కే ఈ బ్లౌజు. డోరీస్ అయితే ఇలాగా చిన్నగా నార్మల్ డిజైన్ అయితే పెట్టాను. ఇలా హ్యాండ్స్కి వచ్చేసి కుచ్చులు పెట్టాను, పఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇది చూడండి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా నా ఛానల్లో ఉంది. చిన్నగా నీట్గా చాలా బాగా వచ్చాయి కుచ్చులు కూడా. ఇలా ఫ్రంట్ సైడ్ కూడా ముడతలు లేకుండా ఇలా బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉండాలి. తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజు, ఫ్రంట్ నెక్ చూసారా రౌండ్గా ఎలా వచ్చిందో. తర్వాత బ్యాక్ వచ్చేసి ఇదే సేమ్ కలర్ పైపింగ్తో సేమ్ కలర్ క్లాత్తో ఇలాగా నెక్ పట్టు అయితే వేసాను. హ్యాండ్స్ దగ్గర చూడండి రౌండ్గా చిన్న ముడత కూడా లేకుండా నీట్గా ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవన్నీ గమ్ పెట్టి ఐరన్ చేయడం వలన బ్లౌజులు ఇలా నీట్గా ఫినిషింగ్ చూడడానికి చాలా నీట్గా వచ్చాయి బ్లౌజులు స్టిచ్చింగ్ కూడా. అందుకే ఒకసారి చూపిస్తున్నాను. ఇలాంటి జార్జెట్ క్లాత్లు ఏమన్నా వస్తే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది కూడా నార్మల్ రౌండ్ నెక్కే. బ్యాక్ సైడ్ చూసారా చిన్న ముడత కూడా లేదు. ఇలాగా నీట్గా ఎలా వచ్చాయో. ఇలాగా డోరీస్ కూడా దీనికి కూడా 2 హ్యాంగింగ్స్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఇంకొకటి వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇది ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఇలాగా చూడండి. ఫుల్ ఇలాగా రౌండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇది. ఇది కూడా జార్జెట్ క్లాతేనండి. ఇది కూడా నేను గమ్తో అయితే ఐరన్ అయితే చేయలేదు, డైరెక్ట్ తిప్పేసి కుట్టేశాను. హ్యాండ్స్ అయితే కట్ వర్క్ లాగా ఇలా కుందన్స్ మిర్రర్స్ అయితే వచ్చాయి. ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. బ్యాక్ వచ్చేసి ఇలాగా పాట్ షేప్ అయితే నేను డిజైన్ చేశాను బ్యాక్ సైడు. ఇలా చూడండి, చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ ఫినిషింగ్ కూడా. ఇక్కడైతే నేనైతే డోరీస్ పెట్టాను, హుక్ అయితే ఏం పెట్టలేదు. బ్యాక్ సైడ్ హుక్స్లు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇవే బ్లౌజులు హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఒక్కొక్క హ్యాండ్ చూడండి. కటింగు స్టిచ్చింగ్ కూడా నా ఛానల్లో పెడతాను. మీకు ఏ బ్లౌజ్ కావాలో ఆ బ్లౌజ్కి కామెంట్ చేయండి, నేను స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ పెడతాను. ఇక్కడ చూసారా, ఫ్రంట్ సైడ్ అయితే ప్రిన్స్ కట్ ఇలాగా నీట్గా ఎలా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర చూపిస్తాను. ఇలాగా నీట్గా రావాలి. ఇక్కడ చూడండి, ఇక ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. టూ సైడ్స్ కూడా ఇలానే రావాలి ఏ బ్లౌజ్కి అయినా సరే. చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ స్ట్రైట్ కటింగ్ బ్లౌజులేనండి, క్రాస్ కటింగ్ కూడా కాదు. ఈ హ్యాండ్ కూడా చూపిస్తాను, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఇక్కడ ఇలా రావాలి. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను. మీకు ఏ బ్లౌజ్ నచ్చినా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్ కదా, దీనికి కూడా ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో చూడండి. ఈ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, రెండు ఇలా ఈక్వల్గా సమానంగా రావాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా పఫ్ చూసారా నీట్గా ఎలా వచ్చాయో. ఇంకొక హ్యాండ్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పాట్ డిజైన్, బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లౌజు. డోరీస్ వచ్చేసి ఇలాగా సింపుల్గా అయితే ఇచ్చాను. హ్యాండ్స్కి చిన్న కుందన్స్ లాగా వచ్చాయి, దీనికి చెమ్కీ లాగా. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో, రెండు ఇలా సమానంగా రావాలి. ఇలా చూడండి. ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను.
ఇక్కడ దీనికి కూడా సేమ్ ఇలాగా చూడండి, రెండు ఇలా ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఏ బ్లౌజ్కి అయినా సరే కొంచెం మిస్టేక్ కూడా రాలేదు. ఇలా సమానంగా రావాలి ఫినిషింగ్, బ్లౌజ్ ఫినిషింగ్, స్టిచ్చింగ్ అయినా సరే నీట్గా ఉండాలి. దీంట్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొకటి హ్యాండ్స్ ఇది కట్ వర్క్ వచ్చింది, బ్యాక్ వచ్చేసి రౌండ్, ఫ్రంట్ నెక్ చూసారా రౌండ్గా ఇలా రావాలి. ఇది కూడా చూపిస్తాను హ్యాండ్స్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఏ మోడల్ బ్లౌజ్ అయినా సరే ఇదే విధంగా హ్యాండ్స్ దగ్గర ఇలా స్ట్రైట్గా ప్లస్ గుర్తులాగా రావాలి. అప్పుడే బ్లౌజ్ ఫినిషింగు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎన్ని బ్లౌజులు కూడా నీట్గా ముడతలు లేకుండా రానికి కారణమైతే చెప్పాను కదా, గమ్ముతో ఐరన్ చేయడం వలన ఇలా బ్లౌజులు ఫినిషింగ్ చూడడానికి నీట్గా వచ్చాయి. ఒకసారి టిప్ నచ్చితే మీరు ట్రై చేయండి. గమ్తో ఏం లేదు, గమ్తో ఐరన్ చేసి మనం డైరెక్ట్గా కుట్టేయచ్చు. ఎక్కువసేపు క్లాత్ని ఇటు అటు జరిపే పని కూడా ఉండదు. బోట్ నెక్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.